Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు congress పార్టీ సీనియర్ అధికార ప్రతినిధి Kalva Sujatha గారు. మేడం, నిన్నటి నుంచి ప్రజాపాలన ప్రారంభమైంది. కానీ ఇక్కడ ఒక అబ్జెక్షన్ వస్తుంది ఏంటంటే, మీరు మీ అభయహస్తం అప్లికేషన్లలో అకౌంట్ నెంబర్ లేదు అని చెప్పేసి brs నాయకులు వైరల్ చేస్తున్నారు. అందులో అకౌంట్ నెంబర్ లేదంటారా?
వాళ్ళ అడ్రస్ మొత్తం ఉండి వాళ్ళకి ఏం కావాలో అన్నీ ఇచ్చినప్పుడు డీటెయిల్స్, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళని పిలిపించి మళ్ళీ మాట్లాడతారు. బ్యాంక్ అకౌంట్లు పబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం లేదు. చేసుకుంటావు నువ్వు బ్యాంక్ అకౌంట్లు అందరికి ఇస్తావా పబ్లిక్గా? ఇస్తావా చెప్పు.
కానీ
తెలివి లేని వాళ్ళు ఎవరైనా మాట్లాడితే నేనేం చేయలేను. ఇక
ప్రజలందరూ గందరగోళంలో ఉన్న పరిస్థితి.
ఏం గందరగోళంలో ఉన్నారు?
అప్లికేషన్లలో ఖాతాలో ఇప్పుడు ఖాతాలో ఖాతా పేరు లేకుండా డబ్బులు ఎట్లా వేస్తారని చెప్పేసి 2500 కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, చేయూత కానీ.
ఏం గందరగోళంలో ఉన్నారు? 2500 ఇండ్లు ఇచ్చే వాళ్ళ ఖాతా అకౌంట్ పేర్లు మహిళలకి 75% నువ్వు అన్నట్టుగానే ఉంటే అసలు ఖాతాలే లేనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. 2500 వేయాలని అంటే ఈ అడ్రస్లు, వెరిఫికేషన్లు అన్నీ మళ్ళీ చేస్తారు. చేసిన తర్వాత అకౌంట్లు ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ వేస్తారు. తొందరపడొద్దు. ఎందుకు అంతగానో టెన్షన్ తీసుకుంటున్నారో నాకు అర్థమైతలేదు. 20 రోజులలో ఏం మునిగిపోయిందో నాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు అకౌంట్ నెంబర్లు, ఇప్పుడు మేము మళ్ళీ అకౌంట్ నెంబర్ అని పెట్టినాం అనుకో, మళ్ళీ అదొక క్వశ్చన్ మార్క్. మేడం మాకు అకౌంట్ నెంబర్లే లేవు, మేము అసలు ఖాతాలే ఓపెన్ చేయలేదు. పల్లెటూర్లలో అప్పుడప్పుడే పెళ్ళైన వాళ్ళకో లేకపోతే ఇంకెవరన్నా ఉంటే కనుక ఖాతాలు లేదనుకో, ఇదో కాలం ఇచ్చిండ్రు మా దగ్గర ఖాతా లేదు, ఇది ఎట్లా చేయాలని అడుగుతారు. అప్పుడు దానికి సమాధానం ఏం చెప్పాలి? ఈ అన్ని రకాల సంబంధించినటువంటి అప్లికేషన్లు ఇది కేవలం 2500కో లేకపోతే రైతు బంధువు కోసమో దానికోసం పెట్టినటువంటి అప్లికేషన్లు కావు. కొంచెం అర్థం చేసుకోమను.
ఓకే. ఇప్పుడు
తప్పులు వెతికే వాళ్ళు తమ తప్పులు ఎరగరు అన్నట్టు ఇన్నాళ్ళు చేసినటువంటి మోసానికి 7.5 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. గజ్జూసుకోమనండి.
ఇప్పుడు
రాష్ట్రంలో ఒక్కరోజు సమస్యలు 7.5 లక్షలు అప్లికేషన్లు. ఏ సమస్యలు లేవు. మా ముఖ్యమంత్రి అందుకనే ఫామ్ హౌస్లో వండుకుంటాడని కొడుకు చెప్పిండు. ఏ సమస్యలు లేకపోతే 24 గంటల్లో 7.5 లక్షల అప్లికేషన్లు హైదరాబాద్ నడిబొడ్డున మేము ఈరోజు 4 బ్రిడ్జిలు కట్టినాము, తీగల వంతెనలు కట్టినాము అన్నోళ్ళకు 40% ఓటు పర్సంటేజ్ ఓటింగ్ అయినటువంటి హైదరాబాద్లో 2 లక్షల కంప్లైంట్ల అప్లికేషన్లు వచ్చినాయి. మరి దీన్ని ఏమనాలి?
ఇప్పుడు మీ cm revanth reddy అన్నట్టు మేము లంకె బిందెల కోసం వచ్చినాము, తీరా చూస్తే ఖాళీ బిందెలు ఉన్నాయని చెప్పేసి cm revanth reddy చెప్పడం జరిగింది. congress పార్టీ కేవలం లంకె బిందెల కోసమే వచ్చిందా అధికారంలోకి?
brs పార్టీ వాళ్ళక నువ్వు మాట్లాడుతుంటే నాకు అర్థం కావట్లేదు. లంకెల బిందెల కోసం వచ్చిన వాళ్ళు లేదు, లంకెల బిందెలు ఉన్నాయనుకుంటే ఖాళీ బిందెలు ఉన్నాయని అన్నాడు. అంటే లంకే బిందెలు అంటే మేము ఇస్తున్నటువంటి 6 పథకాలకి ప్రజలకు ఇవ్వాల్సినటువంటి telangana congress ప్రభుత్వము అని అర్థము. దాన్ని అర్థం చేసుకున్నట్లు తేడా ఉంటే ఏం చేయాలి? ఆల్రెడీ కేసీఆర్ మేము చెప్పలేదు ఎన్నడూ కూడా.
నేనంటే brs నాయకులు చెప్తున్నారు.
మేము ఈరోజు అప్పుల రాష్ట్రం అనే చెప్పుకుంటూ వచ్చినాం గత ఎన్నికల నుంచి. కానీ మీరు 2014 ముందు ధనిక రాష్ట్రం ధనిక రాష్ట్రం అన్నారు. ఈరోజు ఖాళీ ఖజానా ఎట్లా ఇచ్చిండ్రు?
కానీ మీరు
ఖాళీ ఖజానా ఎట్లా ఇచ్చిండ్రు నాకు చెప్పాలి. ఏం అభివృద్ధి చేసిండ్రు, ఏం ఒరగబెట్టిండ్రు, తెలంగాణ తలరాత ఎవరిది మారింది ఒకసారి చూపించాల్సినటువంటి అవసరం, బాధ్యత ఈ తెలంగాణ ప్రభుత్వం మీద ఉంది. అడిగే సన్యాసులకి నేను అంటున్నా, ఖాళీ ఖజానా కాదు, మేము భర్తీ చేసి ఇచ్చినటువంటి 2014లో ఇప్పుడు ఖాళీ చేసి ఇచ్చిండ్రు, అప్పులు చేసి ఇచ్చిండ్రు, వాళ్ళు అప్పుల పత్రాలు పెట్టి ఇచ్చిండ్రు ఖజానాలో.